Welcome to B C C news. నేటి ముఖ్యాంశాలు.
దివ్యాంగుల సాధికారత ఫోరానికి హృదయ కోరుతున్నాం. అలాగే ఉద్దేశించి
నుంచి కూడా
ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే అగజ ఆనన పద్మార్కం
ఐక్యత.
మన యొక్క శాసనసభ్యులైనటువంటి ఇక్కడ the legend మన యొక్క గౌరవనీయులు శ్రీ మన యొక్క జయనాగేశ్వర రెడ్డి సార్కి.
మిత్రులందరికీ కూడా ప్రపంచ దివ్యాంగుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజున ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా ప్రియతమ నాయకుడు గౌరవ
అరవై ఆరవ ప్రపంచ వికలాంగుల దినోత్సవం జరుపుకుంటున్నాము.
సభ్యులు అలాగే పిఎస్సి సభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారి యొక్క వేదికపై ఉన్నారు. వారు మన దివ్యాంగుల పక్షపాతి, మన దివ్యాంగుల పట్ల ఎప్పుడూ స్పందిస్తూ మనకు అండగా నిలుస్తున్న వ్యక్తి. వారికి
ప్రపంచ ఉమెన్ క్రికెట్ టీం ఈరోజు మన భారతదేశంలో గెలుపొంది బ్రహ్మాండంగా ప్రపంచ కప్పును కొట్టుకొని వచ్చింది. ఈరోజు ముందుగా ఇక్కడ ఉన్నటువంటి దివ్యాంగులందరూ ఆ క్రికెట్ టీం తెచ్చినటువంటి టీంకి పెద్ద ఎత్తున చప్పట్లతో వాళ్ళకందరికీ ఈరోజు కావాల్సింది జాలి కాదు, గౌరవం, సహాయం కాదు, సాధికారికత అని చెప్పినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కూటమి ప్రభుత్వం అని చెప్పి తెలియదు. గతంలో మా సర్పంచ్ గారు ఉన్నారు, వారు వికలాంగులు, రెండు కాళ్ళు లేవు. శ్రీనివాసులు, ఇది ఇప్పుడు కాదు, మీరు అడిగిన కోరిక కాదు, అప్పుడే తీర్చేసినాం మేము. కాబట్టి ఇప్పుడు కూడా రాబోయే రోజుల్లో కూడా ఎక్కడ ఉన్నా ఏమున్నా సమర్థత ఉన్నటువంటి మీకు దివ్యాంగులు అనే ఆలోచన రాకుండా అక్కడ నుంచి కూడా మన రిజర్వేషన్లు ఖచ్చితంగా ఉంటాయి. ఎమ్మిగనూరు నియోజకవర్గంలో నూటికి నూరు శాతం ఉంటాయని కూడా మీకు తెలియజేస్తున్నా. దాని గురించి ఆలోచన పడాల్సి
శ్రీ శ్రీ ఆల్ఫ్రెడ్ అన్న గారు, ముత్తన్న గారు, జైభీం జిల్లా అధ్యక్షులు వారి యొక్క వేదికను ఉద్దేశించి ప్రసంగించవలసి.
నియోజకవర్గంలో ఏదైతే కొంతమంది ఇల్లు కట్టుకోవాలనుకుంటున్న వాళ్ళకి ఇల్లు లేదు, ఇబ్బందులు పడుతున్నారని నేను గతంలోనే మీ అందరికీ ఎన్నికల ముందు ఒక మాట ఇచ్చాను. కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారిని స్మరిస్తూ ప్రతి గ్రామంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు, మా లోకేష్ బాబు గారి ఆశీర్వాదంతో, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారి ఆశీర్వాదంతో, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గ్రామ గ్రామం ప్రతి ఒక్కరికి పట్టాలు ఇచ్చే కార్యక్రమం ఏర్పాటు చేసి నా తండ్రి బివి మోహన్ రెడ్డి నగర్లని పేరు పెడతామని చెప్పి మీ అందరికీ చెప్పిన దాంట్లో అవకాశం అనేది కల్పించేది ప్రభుత్వాలు. ఈరోజు ఒక గొప్ప మాటతో రాజకీయ రిజర్వేషన్ల గురించి కూడా చెప్పి మీలో సమర్థులైన వాళ్ళు ఖచ్చితంగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ప్రతి దాంట్లో కూడా ఏదైతే కూటమి తరఫున ఖచ్చితంగా మీకు పోటీ చేసేదాన్ని కూడా నేను కల్పిస్తా అవకాశం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ప్రపంచీకరణ అన్నప్పుడు, ప్రపంచ దినోత్సవం అన్నప్పుడు మీరు చూస్తే మళ్ళీ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరు చెప్పినా చెప్పకపోయినా మళ్ళీ మనసులో మీలో ఉన్నటువంటి అన్ని కోరికలకు ఏడు వరాలు మొన్న మళ్ళీ ఇచ్చాడు. అంటే నేను ఇది మాటి మాటికి నేను ఎందుకు చెప్తున్నా ఈ విషయాన్ని అంటే, మనసున్నటువంటి వ్యక్తులు ఉండాలి. రాజ్యం పరిపాలించే వ్యక్తికి మనసు ఉండాలి. మంచి వ్యక్తులు ఎవరైతే అధికారంలో మీరు తెచ్చి కూర్చోబెడతారో వాళ్ళు మనసుతో పరిపాలించాలా. అదే రకంగా మీ ప్రజల కాంక్ష, ప్రజల కోరికలు, ప్రజల ఇబ్బందులు తెలిసిన వ్యక్తులు, ప్రజలకు మంచి చేసే వ్యక్తులు అధికారంలో ఉంటే ఎంత మంచి జరుగుతుందనే దానికి ఇది ఒక ఉదాహరణ మన దివ్యాంగులకు జరిగేటువంటి ప్రభుత్వం ద్వారా కార్యక్రమాలని చెప్పి మీ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంతోనే బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు రాజకీయ రిజర్వేషన్లే కాదు, రాజకీయ భవిష్యత్తే కాదు, ప్రతి పేదవాడి ఇంటికి కూడు గుడ్డ నీడ అనే నినాదంతో ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అని చెప్పి వచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అటువంటి పరిస్థితుల్లో ఈ చట్టాల మీద అవగాహన కావాలని నేను ఒక విషయాన్ని గుర్తు చేస్తా ఈ సందర్భంగా. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరం కూడా భగవంతుడిచ్చినటువంటి జన్మ సకలాంగులుగా వికలాంగులుగా అనేది పైన మనం ఆ భగవంతుడు రాతతో మన తల్లి గర్భంలోంచి వచ్చేటువంటి వ్యక్తులు మనందరం కూడా. ఈరోజు మీరు ప్రపంచంలో చూస్తే సకలాంగులకు ధీటుగా దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో అంతకు మించి మేధస్సుతో ఉన్నటువంటి ప్రపంచంలో ఉన్న మేధావులు చాలా మంది ఉన్నారు.
ప్రపంచ మేధావులు ఉన్నారని చెప్తున్నా. దాంట్లో ఒక చెప్పాలంటే స్టీవ్ హాప్కిన్స్, ఈ పేరు ఒక గొప్ప శాస్త్రవేత్త. ఆయన వికలాంగుడుగా అని చెప్పి ఉంటే ఈరోజు ఆ మహానుభావుణ్ణి, అటువంటి మేధావుల్ని ప్రపంచం ఎప్పుడో మర్చిపోయేది. అందుకే అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి సహాయం చేపిస్తామని చెప్తున్నాం, దాని గురించి ఇబ్బంది లేదు. ఏదైతే డిఈఎఫ్ ఉందో వారి పర్యవేక్షణలో మరొక్కసారి ఈ యొక్క దివ్యాంగులకు సంబంధించినటువంటి వారి హక్కులు, అదే రకంగా కూటమి ప్రభుత్వం అధికారం రాకముందు ప్రజలు ఆశీర్వదించినటువంటి దివ్యాంగులందరూ నూటికి నూరు శాతం ఆశీర్వదించిన ప్రభుత్వంగా ఇచ్చిన మాట తప్పకుండా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే దివ్యాంగులకు పెద్ద మనసుతో ఈరోజు ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు చేసి పెన్షన్ ప్రతి ఒక్కరికి సహాయం చేసినటువంటి గొప్ప మానవతావాది. దేశ చరిత్రలోనే ఇంత పెద్ద ఎత్తున దివ్యాంగులకు పెన్షన్లు ఇచ్చేటువంటి చరిత్ర ఏ రాజకీయ పార్టీ కానీ ఏ ప్రభుత్వం కానీ చేసిన దాఖలాలు లేవు. ఈరోజు దివ్యాంగులందరూ కూడా ఇంత ప్రేమగా, ఇంత అభిమానంగా ఎందుకు ఆదరిస్తున్నారు మన పార్టీని అంటే కూటమి పార్టీని, కూటమి పార్టీలని, ముఖ్యంగా ఈ చేసేటువంటి చర్యలు. అదేవిధంగా ఈరోజు చూస్తే మీరు ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి దివ్యాంగుల యొక్క డిమాండ్స్ మొన్న ప్రపంచ వికలాంగుల దినోత్సవం సందర్భంగా ఏమాత్రము అడగకపోయినా కూడా ఏడు వరాలు కురిపించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరొక్కసారి గొప్ప మానవతావాదని చెప్పి తెలుసుకోవడం జరిగింది. మరి ఈరోజు మా ఎమ్మిగనూరు నియోజకవర్గానికి వచ్చినప్పుడు కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచనతోటి, అదేవిధంగా నందమూరి తారక రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీలో నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు యువ నాయకుడు వారి సారథ్యంలో ఈ యొక్క పార్టీలో ఉన్నటువంటి వికలాంగులతో ఉన్న వైకల్యంతో ఉన్నటువంటి నాయకత్వాన్ని కూడా పోషించినటువంటి చరిత్ర తెలుగుదేశం. రిజర్వేషన్లు కూడా ఇచ్చి ఈ రోజు వారి కొన్ని డిమాండ్లు కూడా అడగడం జరిగింది. దాన్ని కూడా సానుకూలంగా స్పందించి మా పరిధిలో ఉన్నవన్నీ ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నటువంటి అన్ని పనులు కూడా చేస్తామని చెప్పి కొన్ని అంశాలు తీసుకోవాలని వారు కోరడం జరిగింది. వాటన్నిటిని తీసుకెళ్తాం. ప్రపంచ వికలాంగుల దినోత్సవాన్ని అత్యంత ఘనంగా జరుపుకుని ఈరోజు చూస్తున్నారు మీరు, మేధావులకు దివ్యాంగులు అనేవాళ్ళు సకలాంగులకు గౌరవంగా గౌరవం కల్పించిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. సహాయం అనే పదం కాదు, సాధికారికతకు రావాలని చెప్పి దివ్యాంగులకు సాధికారత కింద చేసినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం తెలియజేస్తూ మరొక్కసారి ఈరోజు ఆల్ఫ్రెడ్ రాజు గారు, అదేవిధంగా డిఈఎఫ్ ఏదైతే ఉందో వారు కూడా ఈరోజు ప్రత్యేకంగా దివ్యాంగులకు సంబంధించినటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వారి యొక్క హక్కుల పరిరక్షణ ఉన్నారు.
భోజనం చేసే వాళ్ళని బయట పోయి భోజనం చేయాలి.
వారికి మరొకసారి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ.
దివ్యాంగ.
పట్టణం నందు డిఈఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు నారాజు గారి ఆధ్వర్యంలో మన ప్రపంచ దివ్యాంగుల దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరగడం జరిగింది. ఈ కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యుడు ఎమ్మిగనూరు ఎమ్మెల్యే జయనాగేశ్వర అన్న గారు, మన ఆల్ఫ్రెడ్ నారాజు అన్న గారు, ఎంఆర్పిఎస్ నాయకులు, జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగ సోదరి సోదరీమణులు ఈరోజు హాజరు కావడం జరిగింది.
ఈరోజు ఎంతో శుభదినం. మన ముఖ్య ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు డిసెంబర్ మూడున రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగ సోదరులందరికీ ఏడు వరాలు ప్రకటించడం జరిగింది. గత ప్రభుత్వంలో దివ్యాంగులను పట్టించుకున్న పాపాన పోలేదు, బ్యాక్లాగ్ పోస్టులు కానీ భర్తీ చేయలే. వీటన్ని దృష్టిలో పెట్టుకొని మన కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏడు వరాలు ప్రకటిస్తూ రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులందరికీ ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు.
దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు జరుగుతున్న కార్యక్రమానికి, డిఎఫ్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొనే ఎమ్మిగనూరు శాసనసభ బివి జయనాగేశ్వర గారికి మరియు మా మిత్రుడు చైర్మన్ గారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నారాయణ స్వామి గారు ఈరోజు చైర్మన్గా కావడము, మా ఎమ్మిగనూరు రావడము చాలా సంతోషం. ఎందుకంటే విభిన్న ప్రతిభావంతులకు ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల విషయంలో ఆయన పరిష్కరించేందుకు సిద్ధంగా ఉన్నారు. ముఖ్యంగా ఆరు వేలు పెన్షన్తో పాటు మన దివ్యాంగుల విషయంలో ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న మేలుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నారాయణ స్వామి గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా భవన నిర్మాణం అయితేనే అది రెసిడెన్షియల్ భవన నిర్మాణంగా ఏర్పడేటట్లు ఖచ్చితంగా ఆయన కృషి చేయాలని కోరుకుంటున్నాను.
కూడా రాబోయే రోజుల్లో వాళ్ళ హక్కులకు కానీ వాళ్ళు రిజర్వేషన్లకు కానీ ఏదైతే ఉందో ఆ హక్కులను కూడా ముందుకు తీసుకోవడానికి డాక్టర్ మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు గౌరవ అధ్యక్షులుగా ఉన్నారు. చాలా మంది దివ్యాంగులకు మరి విభిన్న ప్రతిభ వాళ్లకు ఈ రాష్ట్రంలో గౌరవ అధ్యక్షులు వేరే వాళ్ళు ఉన్నారని అంటున్నారు. అయ్యా పని చేసిన వారా ఈయన, ఖర్చు పెట్టింది ఈయన, కాబట్టి ఈయనే గౌరవ అధ్యక్షుడు. కాబట్టి అది కూడా ఈ రాష్ట్ర నాయకులు కూడా కొంతమంది తప్పుడు ప్రచారాలు చేసేవారు కూడా గుర్తు పెట్టుకోవాలని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, భవిష్యత్తులోన దివ్యాంగుల గౌరవ అధ్యక్షులు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర గౌరవ అధ్యక్షులు డాక్టర్ మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు సారథ్యంలోనే ఏ హక్కులైనా కూడా సాధించడానికి అందరూ కూడా చేయి చేయి కలిపి నడుం బిగించి ప్రధానంగా జైభీం ఎంఆర్పిఎస్ సంఘం కూడా ఢిల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా పోరాటం చేస్తుందని నేను సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు చిక్కం జానయ్య మాదిగ, జైభీం ఎంఆర్పిఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపకులు.